అందరికీ నమస్తే అండి. ఈరోజు చాలా సింపుల్గా తొందరగా అయిపోయే ఒక హెల్దీ రెసిపీ తయారు చేశాను. క్యాబేజీ పచ్చి బఠానీ కొబ్బరి ఎక్సలెంట్ కాంబినేషన్ ఇది. ఇది రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసుకుందామా? ఈరోజు మనం క్యాబేజీ పచ్చి బఠానీ కొబ్బరితో ఫ్రై తయారు చేసుకుందాం. ముందే శుభ్రంగా కడిగి పెట్టేశాను దీన్ని. ఈ క్యాబేజీనంతా ఈ కుక్కర్లో పెట్టేసి ఒక్క విజిల్ రానిచ్చుకుందాం. ఇట్లా సన్నగా కట్ చేశాను. పచ్చికారంతో చేస్తానండి, ఇది అద్రిపోతుంది అసలు, దీని రుచి నెక్స్ట్ లెవెల్ అన్నమాట. కొంచెం నీళ్లు పోస్తాను, ఈ పావు కప్పు కంటే ఎక్కువ ఉండవు. ఒక విజిల్ వచ్చేసింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇక్కడ ఒక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక అంగుళం ముక్క అల్లం తీసుకున్నాను. వీటిని కచ్చాపచ్చాగా నూరుకుందాం. క్యాబేజీని ఉడికిన తర్వాత ఆ నీళ్ళన్నీ వడేసి పెట్టుకున్నాను. ఇక ఇప్పుడు మనం తాలింపు రెడీ చేసుకుందాం. క్యాబేజీ పచ్చి బఠానీ కొబ్బరి ఫ్రై కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. దీంట్లో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఇది ఫ్రై కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. అర టీ స్పూను ఆవాలు, టీ స్పూను మినపగుళ్ళు, టీ స్పూను శనగపప్పు, అర టీ స్పూను జీలకర్ర, నాలుగు గుండు మిరపకాయలు వేస్తున్నాను. మీరు మామూలు మిరపకాయలు అయితే కనుక ఒకటి కానీ రెండు కానీ కారాన్ని బట్టి వేసుకోండి. నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకున్నాను, ఇది కూడా వేసేస్తున్నాను. రెండు రెమ్మల కరివేపాకు. ఫ్రైలో ఈ కరివేపాకు ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పప్పులన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. తాలింపులో పసుపు వేయడం లేదండి. క్యాబేజీ ఫ్రై న్యాచురల్ కలర్తో ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. తాలింపు గోల్డెన్ బ్రౌన్ వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో మీడియం సైజువి రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టాను, ఇవి వేసేస్తున్నాను. కప్పు పచ్చి బఠానీలు తీసుకున్నాను, వీటిని ఇప్పుడు ఈ ఉల్లిపాయలో వేసేస్తున్నాను. వీటిని ఉడకబెట్టుకుంటే బాగా మెత్తగా అయిపోతాయి, అందుకని నూనెలోనే వేయించుకుందాం. దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయ అల్లం ముద్దను కూడా ఇందులో వేసేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మీరు మీ రుచికి అనుగుణంగా వేసుకోండి ఉప్పును మాత్రం. ఉడకబెట్టుకున్న క్యాబేజీలోని ఎక్సెస్ వాటర్ అంతా పిండేసాను. ఇట్లా పిండేసుకోవడం వల్ల కొంచెం ఏదు వాసన ఉంటుంది ఈ క్యాబేజీ, అది కూడా పోతుంది. దీన్ని ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఒక మూడు నిమిషాల పాటు సన్నటి సెగపైన క్యాబేజీని కూడా వేయించుకుందాం. మూడు నిమిషాలు అయ్యింది. క్యాబేజీ నున్ను బఠానీ కూడా పూర్తిగా ఏగిపోయాయి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము వేసేసుకుందాం.
ఈ కొబ్బరిని కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాం. ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోండి. ఫ్రై అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. దీన్ని ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. ఈరోజు చాలా సింపుల్గా తొందరగా అయిపోయే ఒక హెల్దీ రెసిపీ తయారు చేశాను. క్యాబేజీ పచ్చి బఠానీ కొబ్బరి ఎక్సలెంట్ కాంబినేషన్ ఇది. ఇది రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసుకుందామా? ఇంత మంచి రెసిపీ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతూ ఉంటాయి. మీకు ఇంకా ఏవైనా రెసిపీస్ కావాలని అనిపిస్తే నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అవి నేను మీకు చాలా రుచికరంగా తయారు చేసి చూపిస్తాను. Thank you అండి.